అందరికీ నమస్కారం. నా పేరు గోకవలస సాయమణి, మాది రాజాం నియోజకవర్గం. నేను జనసేన పార్టీ తరఫున నియోజకవర్గ మహిళా ప్రెసిడెంట్గా చేస్తున్నాను. అలాగే తూర్పుకాపు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే తిరుమల లడ్డు గురించి. తిరుమలలో జరిగిన అది చాలా అపవిత్రం చేసేసారు. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు నిలదీసి అడిగారని ఆయన తప్పుగా మాట్లాడారు. ఏ విధంగా అయినా సరే, ఏదైనా సరే తప్పు అంటూ జరిగింది. దాన్ని వైసీపీ గత ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు అది ఒకసారి గమనించుకుంటే బాగుంటుంది. ఏమైందంటే దేవుడు ప్రసాదం అంటే ఇంట్లో పూజ చేసుకుంటేనే ఎంతో పవిత్రంగా ఇల్లు శుద్ధి చేసుకొని, పొయ్యి శుద్ధి చేసుకొని, మనుషులు శుద్ధిగా ఉండి ఒక మాట్లాడకుండా మూగోళ్ళలాగా అలా పనిచేసుకుంటాము దేవుడు గూడిలో దీపం పెడితే. అలాంటిది కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు నడుచుకుంటూ వచ్చి అక్కడ కొలువై ఉన్నారనే విషయం ఈ తరంది కాదు, ఎన్నో శతాబ్దాల నుండి జరుగుతుంది అది. అలాంటి లడ్డు విషయంలో, అలాంటి ప్రసాదం విషయంలో అంత అపవిత్రం జరగడం చాలా ఘోరం. అది ఎవరు చేశారు అనేది కాదు, కానీ దానికి ఏంటంటే పిల్లలు మంచిగా లేకపోతే తల్లిదండ్రుల పెంపక లోపం అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఏం జరిగినా ఎవరికైతే అధికారం కట్టబెట్టారో, ఎవరికైతే ఆ బాధ్యతలు అప్పచెప్పారో, ఎవరైతే దాని మంచి చెడ్డలు చూస్తున్నారో వాళ్ళకి మొత్తంగా తెలిసి ఉంటుంది. వాళ్ళు కావాలనే చేసేటప్పుడు అందుకు శిక్షార్హులు అవ్వాలి. లేదు అంటే మేము ఇది కలిపామా, అది కలిపామా, ఏది కలిపామా అనేది కాదు. అడుగుతున్నారు గత నాయకులు, మేము చేపల నూనె కలిపామన్నారు, మేము అలా ఎముకల నూనె కలిపామన్నారు, అవన్నీ మేము చేయలేదు. ఏదో ఒకటి అపవిత్రం జరిగింది కదా దేవుడు ప్రసాదం అనే విషయంలోన. అది చాలా తప్పు పని చేసేటప్పుడు దాని తప్పును ఒప్పుకునే ప్రయత్నం చెయ్యండి. అంతేగాని తప్పుడు పనులు చేసేసి దాన్ని సమర్థించుకోవడానికి మాట్లాడే మాటలైతే మాత్రం కరెక్ట్ కాదు. అది సమర్థించుకోవడానికి లేదు. అలాంటిది ఈ మహిళలు కూడా, ఈ మహిళా అధ్యక్షులు కూడా గత ప్రభుత్వ నాయకులతో పనిచేసిన నాయకులు అనుకునే వాళ్ళు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అది నీ ఇంట్లో దేవుడు ఎంత పవిత్రంగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావో అంతే పవిత్రంగా ఈ సృష్టిని నడిపించుతున్న నాయకుడు కూడా ఈ కలియుగ దైవము వెంకటేశ్వర స్వామి అనే ఒక దేవుడు మనందరికీ ఎంతో ఇష్టం.
ఎంతో దీనిగా అక్కడికి వెళ్ళి మొక్కుకొని వెళ్ళకపోతే ఏం జరుగుతుందా అనే భయంతో కొంతమంది బ్రతుకుతారు. అలాంటి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో అంత అపవిత్రం చేసేసి మళ్ళీ తిరిగి దాన్ని సమర్థించుకునే ప్రయత్నం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. తప్పు చేశారు, మాకు తెలుసో తెలియకో ఏదో విధంగా జరిగింది, మాకు తెలియకుండా జరిగినా మీ నాయకుడు ఒప్పుకోవాలి. అతనికి తెలిసి జరిగినా తెలియకుండా జరిగినా అది మేము మా ఆధ్వర్యంలో ఉంటుండగా అలా అపవిత్రం జరిగింది అనేది ఒప్పుకుంటే ప్రజల్లో గౌరవం దక్కుతుంది. అది అతను తెలియకుండా జరిగిపోయిందిరా అని చెప్పి అన్నారా అనే భావమైన వస్తుంది జనాల్లో. అంతేకాని మీరు అలా కాకుండా ఈరోజు మేము ఏటి చేసేసాము, అదేటి పెద్ద విచిత్రంగా చిత్రం కాదా అన్న విధంగా విచిత్రమా అనే విధంగా మాట్లాడకూడదు. నువ్వు లక్షల కోట్ల మంది ఆ ప్రసాదాన్ని సేవించారు, అది అనకూడదు. కానీ అది మరొక విధంగా ప్రాణాలు తీసే దినిగా జరగలేదు. అలాగైతే కొన్ని లక్షల కోట్ల మంది చనిపోయిందరు. ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. అధికారికంగా ఉన్నటప్పుడు మన వల్ల ఏ చిన్న పొరపాటు అయినా సరే అవతల ఉన్న వాళ్ళకి అది బలం అవుతుంది. ఈరోజు కాకపోతే రేపైనా బయటకు వస్తుంది అని. తప్పు చేసిన వాళ్ళు ఇప్పుడు రోజుల్లోన ఒక సామెత ఉంది, పాపము పుణ్యము, పాపం అనేది పుణ్యం కొంచెం దూరంగా ఉంటుంది, పాపం అనేది ఎప్పుడు కూడాను వెంటనే భూదేవత మొయ్యలేదు ఆ పాపాన్ని, అందుకు వెంటనే బయట పెట్టేస్తుంది, ఆవిడ భరించలేదు అది. పుణ్యం అంటావా, మనం చేసుకున్న పుణ్యం ఇంకా ఏమో మనం చేసిన పాపం మన వెనకాల ఉంటే అది కొంచెం ముందు వస్తుంది, తర్వాత ఏదో విధంగా మనకు సావైనా మంచిది వస్తుంది. నాకు తెలిసినంత వరకు చేసిన తప్పును ఒప్పుకొని, భగవంతుడా మా వల్ల ఇలాగా అపచారం జరిగిపోయింది తెలుసో తెలియకో, మా స్వార్థ బుద్ధితోనే మేము ఇలా ముందుకు వెళ్ళిపోయాము అని ఒక నమస్కారం చేసుకుంటే ఆ భగవంతుడు కనీసం సావైనా మంచిది ఇస్తాడు మనకి. అది గుర్తు చేసుకోండి గత ప్రభుత్వ నాయకులు. మళ్ళీ దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేయకెట్టు చూసిన వాళ్ళకి అసహ్యం వేస్తుంది. సమాజంలో ఎంతమంది తిట్టుకుంటున్నారు, మళ్ళీ మీరు అధికారం రావాలనుకుంటున్నారు కదా, మళ్ళీ మేము వచ్చేస్తాం, మళ్ళీ మేము వచ్చేస్తాం. ఏ విధంగా వచ్చేస్తారు మీరు? ప్రజలకు డబ్బులు వేసే విషయంలో తప్ప మిగిలిన ఏ విషయంలోనూ మీరు బాధ్యతగా వ్యవహరించారో చెప్పండి. ప్రజలు డబ్బులు వేసేవాళ్ళు, మొగుడు లేని దానికి డబ్బులని అదని ఇదని సోమరిపోతులు చేశారు. ఎవడో ఒక పనికి వెళ్ళాడా? ఎవరొక మంచి చెడ్డ వాళ్ళ కష్టం చూసేవాళ్ళ? ఏ గుడ్డు లేకుండా ఇబ్బంది పెట్టారు నాయకుల్ని. గతం తెలుసుకుంటే బాగుంటుంది. జై జనసేన.